హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు సంక్రాంతి పండగకి వెళ్ళాం కదా. ఒకరోజు సరదాగా అందరం కలిసి పొలం అయితే వెళ్ళామండి మిరవదోటకి. కొంచెం సరదాగా ఉండిద్ది, వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మన వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. భోగి, సంక్రాంతి పండగ అలాగే కనుము చాలా బాగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి చూడండి. ఇంక ఇదైతే కనుమ తెల్లారనమాట. ఇంకా కావ్య కూడా ఊరెళ్ళిపోయింది, మా చెల్లి వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంక ఈ ఒక్కరోజు ఉండి మేము కూడా అయితే ఊరెళ్ళిపోవాలి. ఇంకా పొద్దున్నే అయితే చూసారా వాతావరణం, పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది. మనకి సిటీలో అయితే అంత మంచు, ఆ చెట్లు అవన్నీ అంత బాగా అయితే అనిపించదండి. పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది పీస్ఫుల్గా. ఇంకా ఈరోజు అయితే మంచు బాగా పట్టిందనమాట. సెవెన్ అయిపోయింది నేను మీకు వీడియో చూపించినప్పటికీ, అయినా కూడా మంచు చూడండి ఎలా ఉందో. ఇంకా ఎటుకైతే పొలం వెళ్ళిపోతారు అమ్మ వాళ్ళు, ఇంట్లో అయితే అస్సలు ఉండరు. ఈ మూడు రోజులు అంటే పండగ కాబట్టి ఇంట్లో ఉన్నారండి. ఇంకా అమ్మ అయితే టిఫిన్కి ఇడ్లీ ప్రిపేర్ చేసింది. ఇడ్లీ పాత్ర చూ చూసారా చాలా పెద్దది. మరి వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, అందులో మేము వచ్చినప్పుడు ఆ పెద్ద ఇడ్లీ పాత్ర అయితే తీసిద్ది. ఇంకా చట్నీ అయితే కొబ్బరి, ఈ పండగకి కొబ్బరికాయలు చాలా కొట్టాం, గుడికి కూడా వెళ్ళి వచ్చామని చెప్పా కదా. ఇంకా కొబ్బరి చాలా ఉంటే కొబ్బరి పుట్నాలన్నీ వేసి నేనైతే చట్నీ చేశాను. అమ్మ టిఫిన్ రెడీ చేస్తే అందరం కలిసి టిఫిన్ చేసి పొలం అయితే వెళ్ళాము. ఇంక ఇది అమ్మ వాళ్ళదే కాబట్టి కొంచెంసేపు చిన్న పని ఉందన్నమాట, చూసుకొని మధ్యాహ్నం భోజనం టైంకి ఇంటికి రావచ్చని అన్నయ్య వాళ్ళు, మాస్టారు, పిల్లలు, నేను అందరం వెళ్ళాము. ఇంక ఇదైతే అమ్మ వాళ్ళది మిరవతోట అండి.
ఎన్నెన్ని వేస్తున్నావు?
మిరవతోట చాలా బాగుంది.
నాలుగా?
మిరవతోటలో లాస్ట్లో ఇట్లా లాస్ట్లో మిరప మొక్కలు తక్కువగా ఉంటాయి కదా, అక్కడ ఇలా మినప చెట్లు రావటానికి మినప మినపగుళ్ళు ఉంటాయి కదా, అదే వాటిని మినుములు అంటారు, అవి అయితే వేస్తుంది మా వదిన.
చాలా తీసుకొచ్చావుగా. మొత్తం వేయాలా? నీళ్ళు పెట్టింది మొన్న. మలుస్తాయి, ఇంక నీళ్ళు పోసే పని లేదుగా. మా అన్నయ్య, కావ్య, మా మేనల్లు అటువైపు ఇంకో చేను ఉంటే అటు వెళ్ళారు బండి మీద. మిరప తోటలు చూడు ఎంత బాగుంది. చేత్తో రాదుగా.
రా అటు నిమ్మగా ఉందిగా అటు అటు అటుపక్క గొర్రెలు ఉంటే గుచ్చితే పోతాయి.
చూడు ఎంత స్పీడ్గా వేస్తుందో, మనకు రాదు ఇంత స్పీడు. ఇటు నేను వేస్తా చూద్దాం. ఇక్కడ వేసానా? ఇంకా మలుస్తాయా? మినుములు మినుములు. ఇంకా ఆపు ఒకసారి.
అవన్నీ నేను తీస్తాను.
మా వదిన వేస్తుందని నేను, ప్రదీప్, పిల్లలు అందరం వేసామండి. చేనుకు నాలుగు వైపులా రెండు గంటలైతే పట్టింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
నువ్వు ఎక్కడ కదా దాని నుంచి వస్తానా వచ్చేస్తున్నా. నువ్వు పై చేస్తుంది. గుంట తీసా.
గుంట తీసిండే దాంట్లో ఒక పది గింజలే వేసి మట్టి పెట్టు. కౌంట్ చేయమాకలే.
ఎన్న ఎన్నైనా
చాలు బూడు బాలు, వెరీ గుడ్.
మా అబ్బాయి తెలిసింది కూడా.
ఇదిగో బాలు ఇక్కడ తీసాడు. ఇవన్నీ వేసింది అనుకుంటా అత్తయ్య. వేరే సటు చూడు, ఇంకా బారు కట్టు కూడా వేయాలా లోకేశ్రీ?
డాబాలు
ఎల్లు అత్తయ్య అమ్మట ఎల్లు. బాలు నువ్వు తీస్తా ఉండు, కావ్య గింజలేసిద్ది.
అరేసాలంట.
ఏసువా ఏంది మళ్ళీ దోవేస్తా నన్ను?
అబ్బో మళ్ళా తొలిస్తున్నారు ఏంది అంట.
ఇటు కాదు అటు, ఇప్పుడు బార్కేద్దాం పండు.
పండు అటువైపు వెళ్దాం.
నేను ఒకటేయండి
ఇటు వేసామ్మా.
ఈ బార్కి
ఈ తాటి చెట్టుకి తాటికాయలు బాగా కాస్తాయి, ఈ పెద్ద చెట్టుకి. ఇవి వాటి గింజలు తెలుసుగా మనం, డేగల డేగ ఈ కట్టలు కట్టలు అమ్ముతారు. మొన్నే నేను నందిగంలో తీసుకున్నా కట్ట ముప్పై రూపాయలు. ఇవి ఈ గింజలన్నీ ఇట్లా భూమిలో వేస్తే ఇట్లా పొడవుగా వస్తాయి. ఇగోండి, ఈ కాలుస్తారు, కాల్చి అమ్ముతారు. అయ్యే డేగా అంటారు. పేరు డేగానో తేగానో ఏదో అంటారండి, అసలు పేరైతే తెలీదు. ఇవన్నీ ఇట్లా భూమిలోకి వెళ్ళిపోయి ఇంత మొలకల్లాగా వస్తాయి, బాగుంటాయి కాలిస్తే. అమ్మకి కొడవలి బాలు,
అవి ఒకటి కొడితే
అమ్మ స్పీడ్గా వేస్తుంది మీకన్నా. పది చేసి మట్టితో పొడవండి.
నేనే రెండు పోయాలి.
నువ్వే రెండు పనులు చేస్తున్నావా? వామ్మో ఎంత కష్టమైన పని చేస్తున్నావు బాలు. నువ్వే గుంట తీయాలి, నువ్వే పొడవాలంట. కావ్య గింజలు ఒక్కటే వేస్తుంది, మినుములు వేస్తుంది మా వదిన. తేమగుండిద్ది కదా, ఆ తేమకే మలుస్తాయి అంట, ఇంకా వాటర్ అవసరం లేదు. మొన్న పండగ రోజే వాటర్ పెట్టారు, అయినా కూడా ఎండాకాలంలాగే అప్పుడే ఎండిపోయింది సాళ్ళు అంతా చూడండి. ఇంకా నిన్న కనుమ కూడా బాగా చేసుకున్నాం.
బాలు జనం నీళ్ళు
ఈరోజు ఇంకా సరదాగా మిరప తోటకు వచ్చాం అందరం.
బాలు కావ్య మినువులు వేస్తున్నారు.
జనం పక్కకి
మాస్టారు మిరపకాయలు చూస్తున్నారు.
ఎట్టేసానా?
మిరపకాయల గురించి తెలిసిన తెలిసినట్టుగా.
ఏడేసుగా ఏడేయాలి ఇంకా నువ్వు వేసుగా.
బాగా వండిని.
ముందుకు పోయి
ముందు బా.
ఇది తేజ కాదు కదా, మొన్న తోట తేజ.
దాని వెంబడికి మినుములు ఎక్కువ.
ఏడేసానా?
ఈ ఈ విత్తనం పేరేంది లోకేశ్వరి?
ఎట్ట కొట్టమంటా?
హార్మోర్ హార్మోరు
అది పోవాలి.
హార్మోరా? ఏంటి అది వెరైటీగా ఉంది, కొత్తయ్యా?
ఎప్పటి నుంచో ఉన్నాయి.
అయినా నాకు తెలుసా ఏంటి కొత్తయ్యా అంటున్నా. హార్మోరా తేజాను ఇది. అక్కడ చేయను ఇంకోటి ఏమేశారు?
తేజ
అది కూడా తేజానేనా? అక్కడ తేజ, ఇది వేరే విత్తనం.
ఇదొకటే సపరేట్ వేరే.
నువ్వేం నీకు ఆయం కాదు.
ఈ మిరపకాయలు కారానికి వేశారు. అంటే మా వరకు వచ్చేటట్టు అనమాట. అమ్మ వాళ్ళకి, మా చెల్లి వాళ్ళకి, మాకు. ఈ లోపల తోటలో అవి కారానికి పనికిరావు. ఇవి మంటలేని అనమాట. చూడండి అచ్చం బజ్జికాయలాగా ఉన్నాయి. సాంబార్ కారానికి, మామూలు కారానికి, అదే మామిడికాయ చట్నీ, ఉసిరికాయ చట్నీ పెట్టుకోవటానికి కారపొడి కోసం ఈ సాలు సాలు లాస్ట్ వరకు వేసారంట. బాగున్నాయి తెల్ల తెల్ల కాయలు. ఇంక ఈ సాలంతా పండితే సపరేట్ కోసి ఎండబెట్టి కారం చేస్తారు. మాస్టర్ అక్కడ కూర్చున్నారు తిరగలేక. మా అన్నయ్య ఏమో అక్కడ కూర్చున్నాడు కలుపు తీస్తున్నాడు. మా వదినేమో మినుములేస్తుంది. ఏం చేస్తున్నావమ్మా?
వినాయకుడు.
వినాయకుడు బొమ్మ. వామ్మో తడి మట్టి ఉందనే. ఇదిగో ఇటువైపు ఇంకా బాగా తడిగా ఉంది ఇటువైపు.
ఏం కాదు.
ఏం కాదా నీకు? ఇక్కడే నచ్చిందా? మొత్తం బొమ్మ అంతా అయిపోయిన తర్వాత చూపించు. ఆయన తెలివితేటలు చూడండి. మిరపకాయ ఎండిపోయిన మిరపకాయ ఉంటే దాంతో తీసి అలా గీతలు పెడుతున్నాడు. ఏంటిది అది? లడ్డూలు పెట్టడానికి కిరీటమా పైన నువ్వు పెట్టింది ఇప్పుడు?
అలా
Very good.
ఈ చెయ్యి సరిగ్గా రావట్లేదు.
అవునా, సరేలే. లడ్డూలు పెట్టకపోతే మళ్ళీ ఇంకేం చేస్తావు? ఇది మొక్కజొన్న తోట. అటువైపు బొప్పాయి తోటలు కూడా చాలా ఉన్నాయి. ఇంక మేము అందుకూరు వస్తే మా అన్నయ్య మొక్కజొన్నలు బొప్పాయి కాయలు చాలా తీసుకొస్తాడు. ఇంక ఈ పొలాల వాళ్ళు అంటే తెలిసిన వాళ్ళే ఉంటారు కదా, డబ్బులు కూడా అవసరం లేదు. మా చెల్లెళ్ళు వచ్చారు అని చెప్పగానే కోసుకొని వెళ్ళమంటారు. స్వీట్ కార్ను బొప్పాయి పళ్ళు బాగా తీసుకొస్తాడు మా అన్నయ్య. సమ్మరు హాలిడేస్కి వస్తూ ఉంటాం కదా. ఒక్కోసారి అయితే నందిగం కూడా తీసుకొస్తాడు. ఒక టిక్కీకి ఒక టిక్కీకి తీసుకొని వస్తాడు బొప్పాయి పళ్ళు. అక్కడ పెద్ద రేగి చెట్టు ఉంది, రేగి పళ్ళు ఉన్నాయని చూద్దాం. మామూలుగా అయితే సంక్రాంతి పండక్కి కందికాయలు రేగికాయలు బాగా వస్తాయి. కానీ ఇప్పుడు ఎక్కడ చెట్లకి అసలు రేగికాయలు కనిపించట్లేదు. ఈ చెట్టు కన్నా ఉంటే బాగుండు, కోసుకోవచ్చు.
ఒక్క కాయ కూడా లేదు. ఇప్పుడే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పెద్ద కాయలే లేవండి, ఒక్కటి కూడా లేదు. చెట్టు దగ్గరకు వస్తే ఏ ఒకటి పాములు ఉంటాయని భయం. మిరపకాయ మిరపకాయలు పండించడం ఎంత కష్టం. మనం కేజీ రెండు వందలు మూడు వందలు అనుకుంటాం సిటీలో కారం పట్టించుకోవడానికి, కారపొడికి. కానీ ఎప్పుడు అనంగా వేస్తారు ఈ తోట. మార్చికి వస్తాయి. వన్ ఇయర్ మొత్తం కష్టపడి ఇట్లా ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా పొలం పనులు చేస్తానే ఉంటే ఎప్పుడో మార్చికి వస్తాయి కాయలు. ఆ కాయలు కూడా వర్షం ఏమీ లేకుండా మంచిగా ఉండాలి. మళ్ళీ తాలుగాయలు అంటారు, తాలుగాయలు అవ్వకుండా ఉండాలి, మళ్ళీ రేటు ఉండాలి. ఇన్ని ఉంటేనే కొంచెం మిరపతోట వేసుకున్నందుకు రైతులకి అప్పులన్నీ తీరుతాయి. కౌలు కట్టాలి, ఫస్టే మందులన్నీ తీసుకురావాలి, మందు కట్టలు తీసుకురావాలి, త్రీ డేస్కి ఒకసారి మందులు కొట్టాలి, ఒక కూలి మనిషిని తీసుకురావాలి ఇంజిన్ ఎత్తడానికి. ఇన్ని పనులు ఉంటాయి. అన్ని పనులు ఉండాలి. వర్షాలు సా ఎప్పుడు పడితే అప్పుడు పడిపోతే మిరగాయలన్నీ తాలు మిరగాయలు అయిపోతాయి. చాలా కష్టం రైతులకి. చేకడుక్కో బాలు, చల్లగా ఉన్నాయి వాటర్.
మొహం తాగేనా
నాయనమ్మ వాళ్ళు ఇదిగో ఈ కాలంలో చేనికి నీళ్ళు పెట్టేది.
తాగేనా?
తాగకూడదు, చేతులు కడుక్కోవాలి.
కొన్ని పోయమంటే మొత్తం పోసి.
బంతి మొక్కలా?
ఉమ్.
ఏం కాదు.
ఏది బంతి మొక్కలు అక్కడ ఉన్నాయా?
ఉమ్.
ఈ వాటరేగా
ఉమ్.
బతుకుతీగా.
ఆ. మళ్ళీ నీళ్ళు పెడితే
ఇంకోటి బాయ్.
లేవు ఆడ. మూత పారేసావు సంచిలో ఈ మూత.
లేకమ్మా నువ్వు
లేగమ్మా నువ్వు.
కొట్టగా కాదు.
నువ్వే కట్టుకుంటావు బట్టలు.
అసలు కావ్య స్వీటీ అంటే అసలు లెక్కలేదు ఈయన గారికి. మినుములు వేసాం అందరం, ఇంకింటికి వెళ్ళిపోతున్నాం.
అది యాక్సిల్ మీద వద్దులేరా, ఎక్కించుకోపండి వాడిని కూడా. ముందు నిలబడతలే, నిలబెట్టి.
పడతారులే, సరేలే. ఈ బండి ఎక్కు, మామయ్య బండి ఎక్కు నువ్వు. బాలు మామయ్య బండి ఎక్కుదువులే, పదా పదా, ముందు నిలబడొచ్చు. మా అన్నయ్య మేము వస్తే బొప్పాయి పళ్ళు చాలా తీసుకొస్తాడని చెప్పాక ఈ తోటలో మొత్తం చూడండి.